నమస్తే, DRB news కు స్వాగతం. తెలంగాణ రాష్ట్ర మొట్టమొదటి ముఖ్యమంత్రులు పుట్టినరోజు వేడుకలు జరుపుకున్న దమ్మపేట కార్యకర్తలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేట మండల కేంద్రంలో తెలంగాణ రాష్ట్రం మొట్టమొదటి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు పుట్టినరోజు వేడుకలు మాజీ ఎమ్మెల్యే మేచ్చ నాగేశ్వరరావు చేతుల మీదుగా దమ్మపేటలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కార్యకర్తలు మాట్లాడుతూ తదుపరి ఎన్నికల్లో ఖచ్చితంగా విజయం సాధిస్తామని, ఎన్నికల ముందు జెడ్పీటీసీ, ఎంపీటీసీ, గ్రామ సర్పంచులు ఉన్నాయని, మా ప్రభావం వాటి పైన కూడా కాంగ్రెస్ ప్రభుత్వానికి చూపుతామని, పర్యావరణ కాలుష్యాన్ని కాపాడాలన్న ఉద్దేశంతోనే ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్క మొక్క నాటాలన్న కార్యక్రమం కేసీఆర్ పుట్టినరోజు ఏర్పాటు చేశాము అని వారు తెలిపారు.
కొత్తగూడెం జిల్లా దమ్మపేట మండలం దమ్మపేట గ్రామంలో ఈరోజు తెలంగాణ ఉద్యమ నాయకుడు, తెలంగాణ బాపు, తెలంగాణ ప్రజల ఆశాజ్యోతి అయిన మన తెలంగాణ ముద్దుబిడ్డ కేసీఆర్ గారి పుట్టినరోజు సందర్భంగా దమ్మపేట గ్రామంలో మన నియోజకవర్గ ఇన్ఛార్జ్ మచ్చా నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో బర్త్డే యొక్క కేక్ కట్ చేయడం జరిగింది. అదేవిధంగా గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్నటువంటి గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా మొక్కలు నాటే కార్యక్రమం చేయటం జరిగింది. అక్కడ ఉన్నటువంటి పేషెంట్లకు పండ్లు, బ్రెడ్స్ ఇవ్వటం జరిగింది. కేసీఆర్ గారి పుట్టినరోజు నాడు కేసీఆర్ గారి ఆదేశానుసారం వృక్షార్చన కార్యక్రమంలో భాగంగా ప్రతిరోజు పుట్టినరోజుకి ఒక మొక్క నాటడం జరుగుతుంది ప్రతి ఒక్క కార్యకర్త. అదేవిధంగా ఆ కార్యక్రమంలో మేము పాల్పంచుకున్నాము. కేసీఆర్ గారు ఇంకా ఎన్నో పుట్టినరోజులు జరుపుకొని తెలంగాణని పచ్చగా హరితహారంగా చేయాలనేటువంటి ఆయన ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ రోజు చెరువులు కానీ మొక్కలు కానీ ఇవన్నీ కూడా ఈ విధంగా ఉన్నాయంటే ఒక కేసీఆర్ గారి వల్లనేనని, ఆంధ్రాకు ధీటుగా తెలంగాణ ఈ రోజు ఆంధ్రాలో ఉన్నటువంటి రైతులు కూడా తెలంగాణలోకి వచ్చి ఇక్కడ వ్యవసాయం చేసి ఒక్కొక్కరు మీ తెలంగాణలో ఏముంది, ఆంధ్రాలో మా భూమి కౌలుకిస్తే 34,000 వస్తుంది, మీకైతే 7-8 వేలే అనేటటువంటి సందర్భం నుండి ఈ రోజు 40-50 వేల రూపాయలు కౌలిస్తూ అక్కడ ఆంధ్ర పాలకులు కూడా తెలంగాణలో భూములు తీసుకుని వ్యవసాయం చేస్తున్నారంటే ఒక కేసీఆర్ గారి వల్ల ఇది సాధ్యపడింది.
ఎందుకంటున్నానంటే అంతకుముందు మన కరెంట్ ఉండేది కాదు, 4 గంటలు 5 గంటలు ఇవ్వడం కూడా కష్టంగా ఉండేది. మన తెలంగాణ సాధించుకున్నాక మన రాష్ట్రాన్ని మనం కేసీఆర్ గారు ప్రాణాలు సైతం లెక్క చేయకుండా సాధించిన తర్వాత 24 గంటల కరెంటు మన తెలంగాణ గవర్నమెంట్ ఇవ్వడం జరిగింది. ఆ విధంగా ఉన్నటువంటి ఇప్పుడు అభివృద్ధిలో ముందంజలో ఉన్నామని తెలియపరుస్తున్నాము. మళ్ళా ఈ రోజు కరెంటు కూడా తూట్లు పరుస్తూ రైతులను ఇబ్బంది పెడుతున్నారని, రైతులకు స్వచ్ఛమైన కరెంటు కూడా ఇవ్వాలని తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు మొదటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు పుట్టినరోజు సందర్భంగా డిమాండ్ చేస్తూ కోరుకుంటున్నాను. Ex SMC chairman Dammapeta Pakanati Srinivasarao.